వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఇష్టమైన బూరెలను ఎటువంటి పప్పులు ఉడకపెట్టకుండా, పాకం తీయాల్సిన అవసరం లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతాయి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత గోధుమ రవ్వను ఒక కప్పు వేసుకుని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకు 3 కప్పుల నీళ్లను మరిగించి అందులో వేసుకోవాలి. దీనివలన గోధుమ రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత ఒక కప్పు పంచదారను వేసుకుని బాగా కలుపుకోవాలి. తీపి ఇష్టపడే వాళ్ళు ఇంకొక పావు కప్పు పంచదారను వేసుకోవచ్చు. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. గోధుమ రవ్వ ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదు కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక కప్పు మినపగుళ్ళు, 2 కప్పుల బియ్యం 4 గంటలు నానబెట్టుకుని మిక్సీ చేసుకుంటే బ్యాటర్ రెడీ అవుతుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ రవ్వ మిశ్రమాన్ని బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి బూరెలు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఉండలను బ్యాటర్లో ముంచి నేతిలో కానీ నూనెలో కానీ వేయించుకుంటే ప్రసాదం బూరెలు రెడీ అవుతాయి. ఇవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేతిలో వేయించుకుంటే బూరెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ నెయ్యి కూడా పీల్చవు. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చిన వాళ్ళు మధ్యలో డ్రై ఫ్రూట్స్ని పెట్టుకుని వాటిని కూడా బూరెల్లా వేయించుకుంటే తింటున్నప్పుడు పంటికి తగిలి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ సమయంలో మనం ఈ బూరెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి పొద్దున్న హడావిడిగా ఉండే వాళ్ళకి, టైం లేదనుకునే వాళ్ళు ఈ రకమైన బూరెలు వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఒక కొబ్బరి చెక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలను వేసుకుని ఒక కప్పు కొబ్బరి మిశ్రమానికి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఆ రెండింటిని కలిపి మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని నెయ్యి వేసుకుని ఈ కొబ్బరి మిశ్రమాన్ని 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుని దోశ బ్యాటర్లో ముంచి బూరెల్లాగా వేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి బూరెలు రెడీ అవుతాయి. నచ్చిన వాళ్ళు కొబ్బరి మిశ్రమంలో డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయినా కూడా చాలా బాగుంటాయి. రెండూ కూడా చాలా చాలా త్వరగా అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.